Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్న ఈ వీడియో వచ్చేసి సాటర్డే ఈవినింగ్ వ్లాగ్ అండి. చాలా అంటే ఒక టూ త్రీ వీక్స్ తర్వాత మేము మళ్ళీ టెంపుల్కి వెళ్ళామన్నమాట. హా, నేను రెగ్యులర్గా ఒకటే టెంపుల్కి వెళ్తాను అబ్బా, ఎందుకంటే మాకు దగ్గరలో ఉండేది ఇది ఒక్క టెంపుల్. ఈ చుట్టుపక్కల నాకు తెలిసినంత వరకు అయితే కనుక ఒక శివాలయం కానీ అమ్మవారి టెంపుల్స్ ఇలాంటివి ఏవి మాకు చుట్టుపక్కల అంటే నేనున్న ఈ సరౌండింగ్స్లో ఉండవు. ఇంకా వేరే వేరే ఊర్లకి వెళ్ళాలన్నమాట. ఇంకా అంత అక్కడల్లా పోలేము. ఇంకా లేదంటే అహోబిలం వెళ్ళాలి. అహోబిలం కంటే ఇది కొంచెం దగ్గర అనమాట. అందుకనేసే ఇంకా ఎవ్రీ సాటర్డే నేను ఇక్కడికే వస్తాను, వస్తూ ఉంటాను. అందులో నాకు చిన్నప్పటి నుంచి కొంచెం బాగా అలవాటు. చిన్నప్పటి నుంచి అంటే నేను బాచాపురం వెళ్ళేదాన్ని, బట్ ఇక్కడ కొంచెం మంచిగా కట్టిన తర్వాత ఇక్కడికి షిఫ్ట్ అయ్యామండి. కానీ ఏ మాటకు ఆ మాట, ఎక్కడికి వెళ్ళినా మనసుకి అంత ప్రశాంతత అనిపించదేమో, కానీ నాకు ఈ టెంపుల్కి వస్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మనసుకు ప్రశాంతంగా హ్యాపీగా పూజ చేసుకొని ఒక గంట సేపు నేను అక్కడే కూర్చుంటాను. అంత హ్యాపీ ఉంటుంది నాకు ఇక్కడ ఉంటే కానీ, అంటే మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. అందుకనేసి మ్యాక్సిమం ఎవ్రీ సాటర్డేనే వెళ్ళడానికి నేను ట్రై చేస్తాను. బట్ కొన్ని కొన్నిసార్లు కుదరకపోక అప్పుడే ఒక టూ త్రీ వీక్స్ అయిపోయింది మేము పోక. ఇంకా సరే అనేసి పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత హ్యాపీగా గుడికైతే వెళ్ళాము, మంచిగా పూజ చేసుకున్నాము. అలాగే మా సాటర్డే ఈవినింగ్ చాలా సరదాగా స్పెండ్ చేసామన్నమాట. ఆ సరదానెస్ మొత్తం నేను మీతో ఇలా షేర్ చేస్తున్నానండి. చాలామంది అంటున్నారు కదా కంటెంట్తో ఏం అవసరం లేదు, మీరు డైలీ వీడియోస్ చేయండి చాలు అని. సో అలా డైలీ రొటీన్లో ఇది ఒక సాటర్డే ఈవినింగ్ రొటీన్ అనుకోండి. వీడియో మొత్తం అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఎండింగ్లో మా నక్షత్ర అంటారు కొన్ని కొన్ని <laughs> మూమెంట్స్ ఉంటాయి, అవి కూడా మిస్ అవ్వకండి. ఎంత రాక్షసి అంటే అంత రాక్షసి అనమాట. ఈ మాట ఎందుకన్నాను అనేది మీరు వీడియో ఎండింగ్లో చూస్తే మీకే అర్థం అవుతుంది, ఇలాంటి రాక్షసిని భరిస్తున్నాను నేను అనేసి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. వీడియో మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే ఒరిజినల్ వాయిస్తో చూస్తే మీకు కూడా చాలా బాగుంటుంది కదా. సో అందుకనేసి ఓకే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా.
నా ఒక్క మీద పోతున్నావు. చీ బాలేదు.
నీదేంది నాకు? కూర్చో కూర్చో. చాలా రోజులు అయిపోయింది కదా ఫ్రెండ్స్, అందుకే మళ్ళీ గుడికి వచ్చాము మేము. టూ వీక్స్ అయిపోయింది గుడికి వచ్చి. చీముడు ముక్కులు దానా. ఎందుకు అట్లాడుతున్నారు ఇద్దరు? ఈరోజు కొంచెం పొద్దుండగానే వచ్చాము అబ్బా. టైం వచ్చేసి ఫైవ్ లెవెన్ అవుతుంది అంతే, ఎక్కువ ఏం అవ్వట్లేదు. ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది గుడి పక్కనే. కానీ ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, ఆ కూర్చుని పోవాలనిపిస్తుంది ఒక వన్ అవర్ పాటు. చాలా రోజులు అయింది కదా ఇలా శనివారం గుడికి వచ్చి పూజలు చేసుకొని ఇంట్లో దీపం పెట్టేసాము, వచ్చేసాము. ఎక్కడికి వచ్చినా వీళ్ళ ఆటలు మాత్రం మారవు. ఈ అమ్మాయి డ్రెస్ మాత్రం మార్చదు. ఎప్పుడైనా గుడికి అంటే చాలు ఇంక ఇదే డ్రెస్ ఎక్కిస్తుంది. ఏమంటే ట్రెడిషనల్ డ్రెస్ అంటది. బ్లౌజ్ పైకి అయిపోయిందమ్మా అంటే కూడా వినదు, రాక్షసి. వరుణ్లే లేనన్నా పైకి లేయి అంటే ఒక పిచ్చి నాయాలు ఛీ ఆటలన్నీ ఆడుతూ ఉంటాడు.
నాకు నాకు చిత్రమా.
దుమ్లోలు దుమ్లోలు దుమ్ దుమ్ నక్క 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 దుమ్ దుమ్ నక్క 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 దుమ్ దుమ్.
నోట్లకు పదాన ఆనింది. ఇది ఒక పెద్ద దొంగ తెలుసా. నేను వీళ్ళ స్నాక్స్ మొత్తం బీరువాలో దాచుకుంటా స్కూల్ కోసం అనేసి. అది నాకు తెలియకుండా బీరువాల తాళం తీసి ఆ కుర్చీ వేసుకొని మరి తాళం ఎత్తుకలాడుకొని తీసుకొని మరి స్నాక్స్ తింటుంది. అంత దొంగది. ఇవి ఏంట్రా ఇంట్లో స్నాక్స్ నెల కూడా రావట్లేదే అనుకుంటున్నా. దొంగ నువ్వే. మళ్ళీ నేను చూస్తే నాకేం తెలియదు అన్నట్టుంది. మా తాళం పోయిందే. చూడండి ఫ్రెండ్స్, నా మీద రౌడీజం చేస్తుంది తాళం పోగొట్టానని జడ పట్టుకొని. ఇప్పుడు బిస్కెట్లు తినాలి అర్జెంటుగా నువ్వు. అబ్బా రాక్షసుదానా, ఎందుకు నా మీద రౌడీజం చేస్తున్నావు? అబ్బా చూడు సారా, దీని తన్నాలు తింది. ఇంకా జడ ఎంత టైట్గా పట్టుకుందో. లేదు, తాళం పోయింది. ఆ నా జుట్టు వదులు. అబ్బా సరే చూపించది, వదులు చూపిస్తా, వదులు చూపిస్తా, వదులు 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 తీ చూపిస్తుంది, వదులు. బా జుట్టు సురుకు పడుతుంది మా. నరసింహ ఏమి చూడరా, జడ పట్టుకుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈరోజు ఒక చిన్న వీడియో అనమాట. ఇది మా రాక్షసి రౌడీ బేబీ అండి. ఓకే బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి.